నమస్కారం. ఈరోజు మనం జీవితంలో విజయానికి చాలా అవసరమైన ఒక ముఖ్యమైన అంశం గురించి తెలుసుకుందాం. అదే అప్పుల నిర్వహణ. చాణక్యనీతి ఒక నిజజీవిత కథ ద్వారా దీని గురించి మనకేం చెబుతుందో చూద్దాం. జీవితంలో విజయాన్ని సాధించాలంటే కలలు కనడం చాలా ముఖ్యం. కాని ఆ కలలకు సరైన ప్రణాళిక తోడవ్వాలి. లేకపోతే అవి మనల్ని అప్పుల ఊబిలోకి నెట్టేస్తాయి. చాలామంది వ్యాపారం మొదలుపెట్టే ఉత్సాహంలో పెద్ద అప్పులు తీసుకుంటారు. కాని వాటిని జాగ్రత్తగా నిర్వహించకపోతే మన స్వేచ్ఛను, ఆనందాన్ని, గౌరవాన్ని కోల్పోతాం. విజయ్ అనే యువకుడు హైదరాబాదులో చదువుకున్నాడు. అతనికి ఒక కల, తన సొంత ఫుడ్ డెలివరీ స్టార్టప్ పెట్టడం. కాని ఆ కలను నిజం చేసుకోవడానికి అతను పెద్ద మొత్తంలో అప్పు తీసుకున్నాడు. మొదట్లో అతనికి అపారమైన నమ్మకం ఉండేది. నేను కష్టపడతాను, కస్టమర్లు వస్తారు, బిజినెస్ పెద్దదవుతుంది అనుకున్నాడు. కాని అనుకున్నది ఒకటి, జరిగింది మరొకటి. మార్కెట్లో పోటీ ఎక్కువైంది. ప్రణాళికలు బలహీనంగా మారాయి. అవసరంలేని ఖర్చులతో బిజినెస్ నష్టాల్లోకి వెళ్ళింది. ఆరు నెలల్లోనే బిజినెస్ పడిపోయింది. అప్పులు మాత్రం పెరుగుతూనే ఉన్నాయి. ప్రతిరోజూ అప్పు ఇచ్చిన వాళ్ల ఫోన్ కాల్సు, అవమానాలతో విజయ్ జీవితం నరకంలా మారిపోయింది. ఒకరోజు విజయ్ ఒక పాత పుస్తకాల దుకాణం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అతనికి చాణక్యనీతి పుస్తకం కనిపించింది. దానిని చదవడం మొదలుపెట్టాడు. అందులోని ఒక సూక్తి అతని మనసును గట్టిగా తాకింది. అప్పు తీసుకున్నవాడు రాత్రిళ్ళు నిద్రపోడు, అప్పు ఇచ్చినవాడు పగలు నిద్రపోడు. అంటే అప్పు తీసుకున్నవాడికి ఎప్పుడూ భయం, ఒత్తిడి. అప్పు ఇచ్చినవాడికి ఎప్పుడూ అనుమానం, ఆందోళన. ఇద్దరికీ మనశ్శాంతి ఉండదు. మరోచోట చాణక్యుడు ఇలా అన్నారు: అప్పు తప్పనిసరి అయితే మాత్రమే తీసుకో, కాని అప్పు ఉన్నంతవరకు నీకు స్వేచ్ఛ ఉండదు. ఈ మాటలు విజయ్ కళ్ళు తెరిపించాయి. సరైన ప్రణాళిక లేకుండా పెద్ద అప్పులు తీసుకున్నానని, ఖర్చులను నియంత్రించలేకపోయానని గ్రహించాడు. అప్పుడే అతనికి అర్థమైంది, అప్పు విజయానికి పునాది కాదు, జ్ఞానం, వ్యూహం, క్రమశిక్షణే విజయానికి అసలైన పునాదియే. మార్పు. ఆ రోజునుంచే విజయ్ తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. మొదట అనవసరమైన ఖర్చులు ఆపేశాడు. చిన్న చిన్న ఫ్రీలాన్స్ పనులు చేసి కొంతకొంతగా అప్పు తీర్చడం మొదలుపెట్టాడు. ఆ తరువాత మళ్లీ బిజినెస్ మొదలుపెట్టాలనుకున్నాడు. కాని ఈసారి చాలా జాగ్రత్తగా అడుగులు వేశాడు. చిన్న పెట్టుబడితో మొదలుపెట్టాడు. మార్కెట్ అవసరాన్ని అర్థం చేసుకుని హోమ్ బేస్డ్ కూరగాయల డెలివరీ సర్వీస్ మొదలుపెట్టాడు. ఉద్యోగులకు బదులుగా టెక్నాలజీని తెలివిగా ఉపయోగించాడు.
అప్పుమీద కాకుండా పొదుపుమీద ఆధారపడ్డాడు. క్రమంగా అతని బిజినెస్ పెరిగింది. కొద్ది సంవత్సరాలలోనే అతను అన్ని అప్పులు తీర్చి అప్పులేని నిజమైన స్వేచ్ఛను అనుభవించాడు. చాణక్యనీతి ముఖ్యమైన పాఠాలు. విజయ్ కథ మనందరికీ ఒక గొప్ప పాఠం. చాణక్యుడు చెప్పిన ముఖ్యమైన సూక్తులు ఇవి. అప్పు తక్కువగా ఉంటే మనిషి బ్రతుకుతాడు, ఎక్కువైతే బానిస అవుతాడు. పొదుపు చిన్నదైనా అది పెద్ద సంపదకు బీజం. ఆలోచన లేకుండా ఖర్చు చేస్తే ఎంత గొప్ప సంపన్నుడైనా పేదవాడవుతాడు. ఈ మూడు సూత్రాలు మన ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. అప్పు లేకుండా జీవించడం కష్టమనిపించవచ్చు, కాని అప్పులేని జీవితమే నిజమైన ఆనందాన్ని ఇస్తుంది. మీకు కొన్ని సూచనలు. విజయ్లాగా మీరు తప్పులు చేయకుండా ఉండాలంటే ఈ జాగ్రత్తలు పాటించండి. Market research. Business మొదలుపెట్టే ముందు పూర్తిగా పరిశోధన చేయండి. చిన్నగా మొదలుపెట్టండి. పెద్ద అప్పులతో కాకుండా చిన్న పెట్టుబడితో ప్రారంభించండి. ఖర్చుల నియంత్రణ. ఆదాయం వచ్చే వరకు ఖర్చులను కఠినంగా నియంత్రించండి. పొదుపు అలవాటు. ప్రతి నెలా పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. అప్పు ఒక సాధనం మాత్రమే. అప్పు తీసుకోవడం తప్పనిసరి అయితే అది ఆదాయం తెచ్చే పనికి మాత్రమే ఉపయోగపడాలి. అప్పు తక్కువగా ఉండటం విజయానికి మొదటి మెట్టు. చాణక్యనీతి మనకు చెబుతుంది, జ్ఞానం, వ్యూహం, క్రమశిక్షణ ఉంటే ఏ పరిస్థితినైనా మార్చుకోవచ్చు. విజయ్ అప్పుల భారాన్ని దాటి తన జీవితాన్ని మార్చుకున్నాడు. మీరు కూడా మార్చుకోగలరు. అప్పులేని స్వేచ్ఛే నిజమైన సంపద. అప్పులేని జీవనమే నిజమైన ఆనందం. ధన్యవాదాలు.